ఏదైనా కూడా మనిషికి ఏదో ఒక కల ఉంటుందంటారు. ఆరాధించే దాంట్లో, భజన చేసే దాంట్లో మన కదిరిలో ఆయన మించిన వాళ్ళు లేరని ఘంటా చెప్పాము. మన కదిరి ప్రజలు కూడా వినిపించండి అని చెప్పాము. భగవంతుడు మాకు వృద్ధాశ్రమం కోసం పాటుపడడంలో ఆయన ప్రమేయం ఎవరు కూడా కొలత అనేది మెజర్ చేయలేరు. సింగిల్గా 40 లక్షల పైన ఆయన సమకూర్చి మళ్ళా 15 లక్షలు ఆయన స్వతహాగా ఇస్తామని చెప్పడం చాలా గొప్ప విషయము. ఈ సందర్భంగా మన ఆర్యవైశ్య సంఘ పెద్దలు అతనికి ఆ సముచిత స్థానం ఇస్తామన్నారు. దానికి ఆర్యవైశ్య సంఘానికి ఎంతో ధన్యవాదాలు తెలుపుతున్నాము. ప్రతి ఒక్కరి మనసుల్లో నిలిచిన సాయిరాం దేవస్థానంలో ఇప్పుడు ఎన్నో ప్రోగ్రాంలు చేస్తున్నాము. ఒక నెల కిందట పుట్టపర్తి నుంచి అన్నాజీ గారు వచ్చారు. ఆయన రామాయణ సప్తాహం 2 దఫాలుగా 7 కాండలు చేశారు. ఆ సందర్భంగా మనం అన్నాజీ గారికి జ్ఞాన సరస్వతి అని బిరుదును అంకితం చేశాము. అదేవిధంగా ప్రతి శుక్రవారము మన వాసవి దేవస్థానంలో.
పెద్దలు, పూజ్యులు, కీర్తిశేషులు సాయిరాం ప్రభాకర్ గారిని మనం చేసుకోవడానికి నిజంగా మనం ఏమాత్రం సమర్థులం కాదు. ఎందుకంటే ఒక విలక్షణమైన వ్యక్తి అతను. అందరూ సాధారణ జీవితాన్ని సాదాసీదాగా గడిపేస్తున్నాం. అందులో భాగంగా భక్తి ఉంటుంది, ముక్తి ఉంటుంది, రక్తి ఉంటుంది. కానీ వారి ప్రత్యేకత ఏమంటే, మేము చిన్ననాటి నుంచి చూస్తున్నాము, వారు భజన చేసేవారు ఆలయంలో. అది లక్ష్మీపురం ఆలయంలో భజన చేసేటప్పుడు ఇద్దరు, ముగ్గురు, నలుగురు, ఐదు మంది ఉన్నారు. ఐదు మంది కూడా భజన చేస్తూనే ఉన్నారు. ఇద్దరు ఉన్నా, ముగ్గురు ఉన్నా, నలుగురు, ఐదు మంది కూడా భజన చేస్తారు. అట్లా కొన్ని సంవత్సరాల పాటు ఆయన భజన చేసేవాడు. ఏ విధంగా కూడా ఒక భక్తుల కోసం, భక్తుల కోసం ఆలోచన చేసేవాడు కాదు. తన భజన కేవలం భగవంతుడి కోసం అని చెప్పి ఆ భజన చేసేవాడు వాడు. ఆ భజన చూసినప్పుడల్లా మా వయసు రీత్యా ఏదైనా ఈయన పిచ్చోడు, ఈయన ఎవరు లేకపోయినా ఈయన కూర్చొని భజన చేస్తున్నాడు, ఆ సాయిబాబా ఎప్పుడున్నాడేమో, ఇటువంటి ఆలోచన మాకు కలిగేది. కానీ ఆనాటి వయసు కానీ మాకు పెరిగే వయసుతో పాటు మాకు బుద్ధి పెరగడము, మేము కూడా ఆయన గొప్పతనాన్ని తెలుసుకోగలిగాం. ఒక టీవీఎస్ 50కి ఒక సాయిబాబా ప్రయత్నం చేయించి మార్నింగ్ నగర సంకీర్తన చేసేవారు. కదిరిలో నగర సంకీర్తన అనేది నాకు తెలిసి నాకు 59 సంవత్సరాలు నేను కళ్ళను చూసి ఎరగను. కానీ ఆయన ఒక్కడే ఆ నగర సంకీర్తన మొత్తం ఊరంతా తిరిగేవాడు. టీవీఎస్ పట్టుకొని రోడ్డు ఊరంతా తిరిగి చెప్పేవాడు. అటువంటి గొప్ప వ్యక్తిత్వము, భక్తి భావనము మనకి ఎప్పుడు కొంతమందినే కనిపిస్తాయి. ఆ కొంతమందిలో మన కదిరిలో ఆయన ఒక్కడే గొప్పగా చెప్పచ్చు. ఇటువంటి కార్యక్రమం చేస్తూ చేస్తూ ఆయన ఏం చేశాడంటే, ఒక్కసారి మా తల్లిగారు చనిపోయింటే రోడ్ల వద్దని నన్ను పిలిచాడు. దాదాపు 12-13 సంవత్సరాల క్రితం. చలపతి, అమ్మ వైకుంఠ సమారాధన కదా, నేను వచ్చి భజన చేస్తాను, నేను చెప్తాను అన్నాడు. నీకేం అభ్యంతరం లేదా అని. అన్నా సంతోషమన్నా, వైకుంఠ సమారాధన అంటే నార్మల్గా ఫోటో పెడతాము, ఏదో పూజ వెళ్ళిపోతాం, మీరు వచ్చి భజన చేపిస్తామంటే అంతకంటే ఆనందం లేదు అని నేను చెప్పాను అన్నాడు. అక్కడ స్టార్ట్ అయినప్పుడు చాలా బాగా చేశాడని అనుకున్నాము. అయితే అది ఎక్కడికి తీసుకొని పోయింది అంటే, వైకుంఠ సమారాధన అంటే సాయిరాం ప్రభాకర్ అనే స్టేజ్ తీసుకొని వచ్చేసాడు అన్నమాట. నార్మల్గా మనకు వైకుంఠ సమారాధన అంటే ఒక అంటు. చాలా మంది వైకుంఠ సమారాధన రారు. వాళ్ళ బంధువులైనా కూడా ఈ ఊరిని ఆ ఊరిని వాళ్ళు రారు, వాళ్ళు భోజనం చేయరు. కానీ భగవంతుడు వారి కుటుంబ సభ్యులకు ఆయనతో పాటు వారి సహోదరుని శ్రీమతి సాయి ఆయన ఆత్మకు శాంతి ఖచ్చితంగా కలుగుతుందని మనం పక్కాగా చెప్పచ్చు. ఆ చేసే వైకుంఠ సమారాధన అయితేనేమి, వాసవి మాత చరిత్ర పారాయణం అయితేనేమి, భక్తి భజనలు అయితేనేమి, వృధాగా పోకుండా ఆయన ఏం చేశాడంటే అందరినీ అర్థించి వచ్చాడు. వృద్ధాశ్రమ నిర్మాణానికి గాను ఏదైనా చందా ఇవ్వండి. ఇక్కడ 10 రూపాయలు చందా ఇచ్చిన వారు, 10 లక్షలు, 50 లక్షలు చందా ఇచ్చిన వారు మాకు అందరూ ఉన్నారు. వారిని తక్కువ చేయడం కాదు, కానీ అది వారు సంపాదించిన సొమ్ము, అది వారు కష్టపడి వాళ్ళ సొంత వాళ్ళు మిగుల్చుకున్న సొమ్ము. కానీ ఆయన తీసుకొచ్చిన ప్రతి పైసా కూడా ఆయన కష్టార్జితంతోనే, ఆయన ఇంటికి కాకుండా ప్రతి పైసాను అమ్మవారికి ఖర్చు పెట్టాడు. ప్రతి పైసాను వాసవి వృద్ధాశ్రమానికి ఖర్చు పెడుతూ ముందుకు తీసుకుని వచ్చాడు. నిజంగా వారిని పొగడడానికి వేల చాలు. కాబట్టి అటువంటి మహానుభావునికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వారి ఆత్మకు భగవంతుడు శ్రీ వాసవి మాత ఆత్మను శాంతిని ప్రసాదించాలని కోరుకుంటూ, అక్కకు సాయిరాం పద్మకు ఆర్యవైశ్య సంఘం తరఫున, ఆర్యవైశ్య సంఘాల తరఫున ఎప్పుడు మేము ఉన్నట్టు ఉంటామని ఇక్కడ నుంచి తెలియజేస్తూ, ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, బాలాజీ, మా అధ్యక్షుడు బాలాజీ గారు చెప్పినట్టు వారికి ఏమనుకున్నామంటే, మేము ఎంతో ఆలోచన చేస్తాం. వారు పాట పాడగలరు, పద్యం చెప్పగలరు, భజనలు చెప్పగలరు, ఏదైనా చేయగలరు కూడా. అందుకని మనం ఏమనుకున్నామంటే వాయిస్ ఆఫ్ వాసవిని ఒక బిరుదు ప్రదానం చేయాలనుకున్నాము. మీరందరూ మాకు, మీ అందరికీ పర్మిషన్ అడుగుతూ ఆయన బహిరంగంగా ఏమైనటువంటి ఆ యొక్క అవకాశాన్ని ఈరోజు వాళ్ళే కాకుండా దానికి సంతోషాన్ని మనం పెట్టుకుని ఆయన ఇక్కడ నుంచి సాయిరాం ప్రభాకర్ కాకుండా వాయిస్ ఆఫ్ వాసవి సాయిరాం ప్రభాకర్ గారు దీనికి మీ యొక్క ఆహ్వానాన్ని, మీ యొక్క సందేశాన్ని తెలుసుకుంటున్నాము.
రెండు పట్టుకో, రెండు పట్టుకో, రెండు పట్టుకో.
జై వాసవి.
మనకు పెరిగే పిల్లలకి ప్రతి ఒక్కరికి లీడర్షిప్ అంటే వాళ్ళని చూసి నేర్చుకో, వీళ్ళని చూసి నేర్చుకో అని చెప్తారు. మా ఇంట్లో మా ఎదురుగానే మాకు ఒక లీడర్ ఉన్నాడు. వాళ్ళని మేము రియలైజ్ అయ్యేటప్పటికి మేము వాళ్ళని పోగొట్టుకున్నాను. నేను నా సైడ్ నుంచి నాకు అలా అనిపిస్తుంది.
దానికి మెటీరియల్ కావాల్సింటే తిరుపతి, హైదరాబాద్, అనంతపూర్, చిత్తూరు, మదనపల్లి లేకపోతే జిల్లా.
భావనలన్నీ గళమున పలికే నవగీతములై మా జీవితమే నీ గానముగా, మా జీవితమే నీ గానముగా చేసెదా నీ గానముగా, అర్పణ చేసెదా నీ గానముగా, నీ గానముగా మెహరు గీతమే పాడెదా, పరమపదమునే వేడెదా, మానసమందున కొలువై ఉన్న, మానసమందున కొలువై ఉన్న నా ప్రియ మెహరుని కొలిచెదా, నా ప్రియ మెహరుని కొలిచెదా.
ఈ బిరుదుని వారి శ్రీమతి గారు, పెద్దలు సాయిరాం పద్మ గారు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. పరమనాయన.
ఆయన వాయిస్, ఆయన మాట, ఆయన పాట దానిలో ఉంటాయి. అమర హే, అమర హే, అమర హే, అమర హే. జై వాసవి.
మనము పాతకాలం నుండి చూస్తున్నాము. ఘంటసాల గారి వాయిస్, జేసుదాస్ గారి వాయిస్, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం. మనం ఏదైనా కార్యక్రమాల్లో కాలు బయట ఉన్నా కూడా ఎవరు మాట్లాడుతున్నారు అనేది సాయిరాం ప్రభాకర్ గారి ప్రత్యేకత. ఆయన మన మనసులోనే కాకుండా ఆయన వాయిస్ కూడా మనలో నిలిచి ఉంటుంది. ఆయన భజన ప్రియులు కాబట్టి చిట్ట చివరిగా భజనతో ఈ కార్యక్రమం ముగించాలనుకుంటున్నాము. ఒక పాట కానీ భజన కానీ మహిళలు ఎవరైనా వచ్చి ఆ కార్యక్రమాన్ని పూర్తి చేయవలసిందిగా.
అంబా భవాని జగదంబా భవాని, అంబా భవాని జగదంబా భవాని, అంబా భవాని జగదంబా భవాని, శ్రీచక్రవాసిని ఆనందదాయిని, శ్రీచక్రవాసిని ఆనందదాయిని, నాదస్వరూపిణి జ్యోతి ప్రకాశిని, నాదస్వరూపిణి జ్యోతి ప్రకాశిని, ఓంకార రూపిణి శ్రీ శక్తి రూపిణి, ఓంకార రూపిణి శ్రీ శక్తి రూపిణి, అంబా భవాని జగదంబా భవాని, అంబా భవాని జగదంబా భవాని. గోవిందా, లక్ష్మీ రమణ గోవిందా.
ప్రభాకరన్న గారు, పద్మక్క గారు ఇద్దరు, వాళ్ళిద్దరు వాళ్ళ జీవితం సేవలకే అంకితం చేస్తున్నారు. ఇంకా ఇంతకన్నా చెప్పడానికి ఏం లేదు. వాళ్ళ ఫ్యామిలీ మొత్తం సేవలకే అంకితం చేస్తున్నారు. ఒక చిన్న ఒక రెండు పాటలు పాడదలుచుకున్నాను. అన్నకి భజన అంటే చాలా ఇష్టం కాబట్టి ఒక రెండు పాటలు పాడదలుచుకున్నాను.
రెండు.
నీటి గుణగల ఈ దేవి పదవే పదవే ఓ మనసా పరమాత్ముని సేవించుటకు. ఆడు బిడ్డలు అంబాకు ఆభరణాలను మురిసేవు. ఏమీ రావుర నీ పోరు పోయేటప్పుడు నీ వెంట. పదవే పదవే ఓ మనసా పరమాత్ముని సేవించుటకు. చాలు అంతా శుభమే కలుగును. దానం ధర్మం చేయుమురా, అది నీతో వచ్చు.
రామ అంటే
రామ అంటే రోగము తొలగును.
కృష్ణ అనరాధా, ఒక్కసారి కృష్ణ.
ఒకసారి కృష్ణ అనరాదా.
కృష్ణ అంటే
శివ శివ అంటే చింతము తొలగును.
శివ శివ అంటే చింతలు తొలగును.
శివ శివ అంటే చింతము తొలగును.
బాబా అనరాదా, ఒక్కసారి బాబా అనరాదా.
ఒక్కసారి బాబా అనరాదా.
బాబా అంటే బాధలు తొలగును.
బాధలు తొలగును.
బాబా అంటే బాధలు తొలగును. సాయి అనరాదా, ఒక్కసారి సాయి అనరాదా. సాయి అంటే సౌఖ్యము కలుగును.
సాయి అంటే సౌఖ్యము కలుగును.
సాయి అంటే సౌఖ్యము కలుగును.
సాయి అంటే
పాఠశాల గారు వచ్చి 2 నిమిషాలు సాయిరాం ప్రభాకర్ గురించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మనందరికీ చిరపరిచితుడు, మనకు తలలో నాలుకగా ఉన్నటువంటి ఒక వ్యక్తిగా వారి ఇంటి పేరే సాయిరాము చేస్తున్నారంటే మనకందరికీ అర్థమవుతుంది వారికి వారి పట్ల ఉన్నటువంటి ఒక ప్రేమ విశ్వాసం. అంటే సమయం చాలా కాలాతీతమైంది కాబట్టి ఒక్క విషయాన్ని మాత్రమే ప్రస్తావించాలి. ఆహార నిద్ర భయ మైథునంచ సామాన్యమేతత్ పశుభిర్నరాణ ధర్మో హితేషాం అధికో విశేషో ధర్మో విహీన పశుభిః సమాన. పశువులకి మనకి పోల్చి చూసుకుంటే వాటికి ప్రాణం ఉంటుంది, మనకు ప్రాణం ఉంటుంది, వాటికి ఆహారం ఉంటుంది, మనకు ఆహారం ఉంటుంది, వాటికి నిద్ర ఉంటుంది, మనకు నిద్ర ఉంటుందేమో. కానీ ధర్మము అనేది అధికంగా ఉన్నప్పుడు మాత్రమే మనిషిగా పిలువబడతాడు. అది లేకపోతే పశువుతో సమానం అని చెప్పి ఏ సూత్రమైతే చెప్పారో వాటి ఆధారంగా పూర్ణ పురుషుడుగా మనం సాయిరాం ప్రభాకర్ గారిని చూడవచ్చు. చాలా మందికి గోల్డ్ స్పూన్ తో పుట్టింటారు, సిల్వర్ స్పూన్ తో పుట్టింటారు, కాబట్టి వాళ్ళకి ఏం అవసరం లే, ఎంతైనా దానం చేయొచ్చు, ఎంతైనా డొనేషన్స్ ఇవ్వచ్చు. కానీ చాలా మంది అనుకుంటారు, నా దగ్గర డబ్బు లేదే, డొనేషన్ ఇవ్వలేకపోతున్నామే, చాలా మంచి కార్యక్రమం జరుగుతుంది అనుకుంటారు, కానీ చెయ్యలేకపోతారు. కానీ విభిన్నమైనటువంటి పద్ధతిలో ఆలోచన చేసి తనకు ఉండేటువంటి గాత్రాన్ని అటు సమాజ సేవకు ఉపయోగించుకుంటూ దాని ద్వారా వచ్చిండేటువంటి యొక్క లాభాన్ని తీసుకొని సొంతానికి కాకుండా వృద్ధాశ్రమానికి ఇచ్చేటువంటి యొక్క ఆలోచన అంటే దాదాపు చిన్నవాళ్ళు చేయనటువంటి యొక్క పనిని కూడా 40 లక్షల రూపాయల దాకా ఆయన మొత్తం అంతా సేకరించి ఇచ్చారంటే నిజంగా ఆయన జీవితం చరితార్థకమైనట్లే లెక్క. అలాగే ఈ గతంలో కూడా చూసాము, పచ్చిపులుసు నరసింహమూర్తి గారు చిట్స్ వేసి చేశారు. అంటే ఇక్కడ మనసులో సేవ చేయాలనే భావం ఉన్నప్పుడు కేవలం సంపాదించి ఉంటేనే కాదు, లేకపోతే తాత ముత్తాతల నుంచి వచ్చింటేనే కాదు, తాము కష్టంలో ఉన్న నాకు తెలిసినంత వరకు సాయిరాం ప్రభాకరుడు కోటీశ్వరుడు అయితే ఏం కాదు, మధ్యతరగతి వ్యక్తి. ఆయన 40 లక్షల రూపాయలు తక్కువ కాదు. ఇంకా ఆయన స్వార్థంగా ఆలోచన చేసింటే ఇంకా ఎక్కువ కూడా వచ్చేటువంటిది. కానీ అక్కడ ధర్మ కార్యక్రమం మాత్రమే చెయ్యాలి. ధర్మంగా వచ్చిండేటువంటి డబ్బుల్ని కూడా వృద్ధాశ్రమంలో ఇచ్చి చిరంజీవిగా ఉన్నటువంటి వ్యక్తిగా సాయిరాం ప్రభాకర్ గారిని మనం అందరూ కూడా గౌరవిస్తున్నాం. అందుకే భగవంతుడు ఆయనకి అనాయాస మరణాన్ని ఇచ్చాడేమో అనుకుంటున్నాను. మరణం సహజం, ఎవ్వడూ దాన్ని మార్చలేడు. కానీ ఈ రోజుల్లో చూస్తే హాస్పిటల్స్కి వెళ్ళి ఉన్నది లేనటువంటి యొక్క రోగాలన్నింటినీ కూడా వాళ్ళు సృష్టించి, ఉన్నది లేనటువంటి ఆపరేషన్లంతా వాళ్ళు చేసి, వాళ్ళు కష్టపడి మనం సేవ చేయడానికి కూడా నర్సులు పెట్టచ్చు, డబ్బులు ఇవ్వచ్చు, కానీ శారీరకంగా వచ్చేటువంటి కష్టం చూస్తే మాత్రం అది ఎవరూ భరించలేము. అందుకే భగవంతుడు ఆయనకి అనాయాస మరణం అనేటువంటి దాన్ని ప్రసాదించాడు. అంటే ఖచ్చితంగా ఆయన భగవంతుని యొక్క సన్నిధిలో ఈ రోజు ఉంటాడు. ఆయన అక్కడ కూడా నాకు తెలిసి భగవంతుడు, నేను నా పోస్టులో అదే పెట్టాను, భగవంతుని కూడా ఈయన గాత్రం వినాలని ఉంటేమో త్వరగా ఆయనకి పిలిపించుకున్నాడు. మా పద్మక్క కొంచెం ఇబ్బంది పెట్టినా కూడా ఆయనకు ఆ ఆశయాన్ని అక్కడ తీర్చుకున్నాడేమో అని చెప్పేసి నేను అనుకున్నాను. కాబట్టి అటువంటి వ్యక్తుల్ని మనం ఆదర్శంగా తీసుకోవాలి. కేవలం డబ్బు ఉండి దానం చేసేవాళ్లే కాదు, డబ్బు లేకపోయినా కూడా తమ ఆలోచన విధానంతో సేవ చేసేటువంటి వాళ్ళని, వాళ్ళ యొక్క కుటుంబాన్ని ఆ భగవంతుడు ఎప్పుడు కూడా ఈ ఇహలోకంలోనూ పరలోకంలో కూడా శాశ్వత స్థానాన్ని కల్పించి వారి యొక్క సన్నిధిలో ఉంటారని చెప్పేసి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
अवतार मेहर बाबा की जय, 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 अवतार मेहर बाबा की జై. ఓ పరమపిత, సర్వపోషక, సర్వరక్షక, నీవు ఆదియు అంతమును లేనివాడు, అద్వైతుడవు.
నిరుపమానుడవు. నీ ప్రమాణమెవ్వరును ఎరుంగనేరరు. నీకు వర్ణము, నామము, రూపము, గుణములు లేనివాడవు. నీవు అపరిమితుడవు, గంభీరుడవు, ఊహాతీతుడవు, భావనాతీతుడవు. నీవు వ్యక్తుడవు, అవ్యక్తుడవు. అన్ని భూమిలందు ఉన్నావు, అన్ని భూమిలలో అతీతుడవు. నీవు మూడు లోకములలో ఉన్నావు, ముల్లోకముల ఆవల కూడా ఉన్నావు. నీవు అగోచరుడవు, స్వతంత్రుడవు. నీవు సృష్టికర్తవు, సర్వకు ప్రభుడవు, అందరి మనస్సులను హృదయములను ఎరిగినవాడవు. నీవు సర్వశక్తివంతుడవు, సర్వవ్యాపివి. నీవే అనంత జ్ఞానము, అనంత శక్తియు, అనంత ఆనందము. నీవు జ్ఞాన సాగరుడవు, సర్వజ్ఞుడవు, అనంత జ్ఞానివి, త్రికాలవేదివి, జ్ఞానమే నీవు. నీవు సర్వదయాళుడవు, నిత్య శుభప్రదుడవు. నీవు ఆత్మలకెల్లా ఆత్మవు, అనంత గుణ విశిష్టుడవు. నీవు సత్య జ్ఞాన ఆనందముల త్రిమూర్తివి. నీవే సత్యమునకు మూలము, ప్రేమ మహాసాగరుడవు. నీవు పురాణ పురుషుడవు, సర్వోత్తముడవు. నీవు ప్రభుడవు, పరమేశ్వరుడవు. నీవు పరుడవు, పరాత్పరుడవు. నీవు పరబ్రహ్మవు, అల్లా, ఇలాహి, యేసుదా, అహురమజ్దా, ప్రియతముడైన భగవంతుడవు. నీవు ఈశాధర్ముడు, ఏకైక పూజ్యుడవు. అవతార్ మెహర్ బాబా కీ జై. ప్రతి మాటకును ప్రతి తలంపునకును ద్వేషముచే ప్రేరేపింపబడిన ప్రతి పనికిని, ప్రతి మాటకును, ప్రతి తలంపునకును మేము పశ్చాత్తాపడుచున్నాము. ఇంకను ముఖ్యముగా కూడా కామముతో కూడిన మా ప్రతి తలంపునకు, కామ ప్రేరితమగు మా ప్రతి చేతకును, పలికిన ప్రతి అమృతమునకు, సమస్త కపట వర్తనమునకు, ఆడి తప్పిన ప్రతి వాగ్దానమునకు, సమస్త పర నిందలకు, పరోక్ష నిందలకు మేము పశ్చాత్తాపడుచున్నాము. ఇంకను ముఖ్యముగా కూడా పరులకు నాశనమునకూర్చునట్టి మేము చేసిన ప్రతి పనిని
ప్రియతమా మనసు హారతిదే. దేవాది దేవా ప్రేమ స్వభావ ప్రభో మెహరు బాబా. ప్రియతమా మనసు హారతిదే. ప్రియతమా కామక్రోధముల మది తొలగించు ప్రేమ జ్యోతి మా హృది వెలిగించు. కామక్రోధముల మది తొలగించు. దామను వీడక నిన్ను ప్రేమించు. దామను వీడక నిన్ను ప్రేమించు. మము కరుణించవా ప్రియతమా మనసు హారతికే, ప్రియతమా మనసు హారతికే, నీ దివ్యనామమే మదిని స్మరించు, నీ దివ్య రూపమే హృది తిలకించు, నీ దివ్యనామమే మదిని స్మరించు. ఇహమే పరమై ప్రకాశించగా అహంకారము హారతి కాగా, ఇహమే పరమై ప్రకాశించగా, పాహి శరణు సాయోజ్యము పొందగా, పాహి శరణు సాయోజ్యము పొందగా, మము.